భూముల మీద హక్కులు ఏదైతే ఉన్నాయో అవి మన రికార్డు మెయింటైన్ అవుతాయి కాబట్టి ఆ రికార్డు ఎట్లా తయారవ్వాలి, ఏ దానికి సవరణ చేయాలి, రైతులకు దాంట్లో ఏదైనా ఇబ్బందులు ఉంటే ఏ అధికారికి వాళ్ళు దరఖాస్తు పెట్టేసి వాళ్ళకి పరిష్కారం చెప్తుందో ఇది మన రికార్డ్ ఆఫ్ రైట్స్ ఈ చట్టం ద్వారా మనకి మార్గం దొరుకుతుంది. గతంలో మనకి రికార్డ్ ఆఫ్ రైట్స్ ఎట్లా మెయింటైన్ అయ్యేదంటే చాలా సంవత్సరాల ముందు అంటే 1930 సంవత్సరంలో ఈ నిజాం కాలంలో సర్వే జరిగినాయి. సర్వే చేసేటప్పుడు ఈ చైన్ పట్టుకొని ఆనాటికి ఒక 100 సంవత్సరాల ముందు వాళ్ళు సర్వే నెంబర్ హద్దులు చూసుకున్నారు. తర్వాత పహానీలు రాయడం జరిగింది. చాలా మంది రైతులకి అది తెలిసి ఉండొచ్చు, ఖాసరా పహానీ అనేది 54 సంవత్సరంలో 55 సంవత్సరం అట్లా ఖాసరా పహానీ రాయడం జరిగింది. ఈ విధంగా మన రికార్డ్ మెయింటైన్ చేయడం జరిగింది. కానీ దాని తర్వాత రైతులకి పహానీలో వాళ్ళు ఏం వివరాలు ఉన్నాయో అది తెలియకుండా అయింది కాబట్టి వాళ్ళకి 71 సంవత్సరంలో ఆర్ఓఆర్ చట్టం ద్వారా పాస్ పుస్తకాలు టైటిల్ డీడ్ ఇవ్వడం జరిగింది. మీ అందరి ఇంట్లో మీరు చూస్తే పాతది 2 పుస్తకాలు ఉంటాయి, పాస్ పుస్తకం, టైటిల్ డీడ్. కానీ ఆనాటికి ఇబ్బంది ఏమొచ్చిందంటే రైతులకి ఎవరికైనా ఏదో ఒకటి మోసం చేసి పహానీలో పేరు పైన పెన్సిల్ తో పెన్తో సున్నా పెట్టేసి పేరు కొట్టేసి పాస్ పుస్తకంలో కూడా అట్లా ఎగరకొడితే వాళ్ళకి భూమి హక్కు లేకుండా అయిపోయింది. సో రైతులకి కాపాడుకోవడానికి ఆనాటికి తర్వాత ఆన్లైన్ లో చేయడం జరిగింది. తర్వాత 16 సంవత్సరంలో ఒక భూదస్త్రాల ప్రక్షాళన జరిగింది. ఆనాటికి మీ 1B మీకే చూపించి మీ వివరాలు తీసుకొని చాలా మందికి అయితే సంతకాలు తీసుకొని ఇది ఆన్లైన్ లో ఎక్కింది, కానీ చాలా మందిది పార్ట్ బి లో పడింది. ఆ పార్ట్ బి లో పడిన తర్వాత ధరణి చట్టం తీసుకురావడం జరిగింది. ఈ కొన్ని తప్పులు ఏదైతే ఉన్నాయో ఆన్లైన్ లోకి వెళ్ళిపోయినాయి. సో అప్పటి నుంచి ఆ రైతులు ఎదురు చూస్తున్నారు, ఈ తప్పులు సరి చేయాలంటే ఏదో మార్గం దొరకాలని. కానీ ధరణి చట్టానికి నియమావళి తయారు కాలేదు కాబట్టి చాలా మంది అధికారులకి అస్పష్టంగా అయిపోయింది. సో మాడ్యూల్ పెట్టుకుంటూ పోయి 33 మాడ్యూల్స్ అయిపోయినాయి. ఇది ఇట్లా ఉండొద్దు, చక్కటి మార్గంలో రైతులకి సరైన పరిష్కారం జరగాలనే ఉద్దేశంతో ఈ భూభారతి కొత్త చట్టం తీసుకురావడం జరిగింది. నెక్స్ట్. సో ఇప్పుడు మనము ఈ భూభారతికి చట్టానికి ఉన్న అన్ని అంశాలు ఒకసారి చూద్దాం. ధరణి స్థానంలో ఇది కొత్త భూములు హక్కులు రికార్డ్ చేయడం జరుగుతుంది. సో దీని ద్వారా మన ఇప్పుడు అందరూ దయచేసి దీంట్లో కొంతమందికి అనుమానాలు అట్లా వస్తున్నాయి, మేము మళ్ళీ కొత్తగా ఏదో దరఖాస్తు పెట్టాలా, అట్లా అవసరం లేదు. ఏదో గతంలో అందరూ దరఖాస్తు పెట్టుకొని తిరగాల్సిన వచ్చింది, అట్లాంటివి ఉండదు. మీకు మీ వివరాలు, పేరు, విస్తీర్ణం, సర్వే నెంబర్ అంతా సరిగా ఉంది, మీకు ఎటువంటి సమస్య లేదంటే మీకు ఎవ్రీకి కూడా ఇది మళ్ళీ దరఖాస్తు పెట్టే అవసరం ఉండదు. మీది ఎట్లా రికార్డ్ ఉందో అదే మెయింటైన్ అవుతుంది. కాబట్టి కొత్తగా అందరూ దరఖాస్తు పెట్టాలని లేదు.
ఎవరికైనా వాళ్ళకి సమస్యలు ఉన్నాయో వాళ్ళకి ఇప్పుడు పరిష్కారం కోసం మార్గం జరిగింది. ఇంతకు ముందు అయితే ధరణి చట్టంలో లేదా మన మాడ్యూల్స్ లో మార్గం లేకుండా అయిపోయింది. ఆ రైతులు చాలా సంవత్సరాల నుంచి పరిష్కారం కోసం ఎదురు చూస్తున్నారు. వాళ్ళకి సత్వర పరిష్కారం కోసం మన భూభారతి చట్టంలోనే సెక్షన్స్ ద్వారా మార్గం తీయడం జరిగింది. అదే విధంగా హక్కులు రికార్డుకి తప్పులు సవరణ చేసే అవకాశం, ఆ ఎవరికి హక్కు ఉందో బాధ్యత ఉందో అధికారం మీద అది స్పష్టంగా వివరంగా రాసి ఉంది. అదేవిధంగా రిజిస్ట్రేషన్ మ్యూటేషన్ చేయడానికి ముందు భూములు సర్వే లేదా మ్యాప్ తయారీ. రిజిస్ట్రేషన్ చేసే ముందు మ్యాప్ తయారు అయితే ఏ రైతు ఏ భూభాగం మీద రిజిస్ట్రేషన్ చేస్తున్నారో ఆ స్పష్టత ఉంటది. ఆ స్పష్టత లేనప్పుడు చాలా మంది రైతుల మధ్యలో గొడవలు అయ్యేది. అట్లా గొడవలు రావద్దు. తెలంగాణలో ఉన్న రైతులు ప్రశాంతంగా భూమి మీద హక్కులు వాళ్ళ వివరాలు సరిగా ఉండాలనే ఉద్దేశంతో మన చట్టంలో ఈ అంశం కూడా ఉంది. పెండింగ్ సాదా బైనామా దరఖాస్తులకి కూడా పరిష్కారం ఇప్పుడు అవుతుంది. ఇంతకు ముందు అయితే సాదా బైనామా అప్లికేషన్ 9 లక్షలు జనాలు పెట్టారు. కానీ ఆనాటికి చట్టంలో ఒక అంశం లేదా నియమావళిలో పరిష్కారం కోసం ఎటువంటి ప్రస్తావన లేనప్పుడు అది అధికారం ద్వారా ఉచ్చ న్యాయాలయంలో స్టే వల్ల ఆగిపోయింది. ఇప్పుడు మన భూభారతి చట్టం ద్వారా ప్రత్యేకంగా వాళ్ళందరికీ పరిష్కారం జరుగుతుంది. అదేవిధంగా వారసత్వంగా వచ్చిన భూములకి మ్యూటేషన్ చేసే ముందు నిర్ణీత కాలంలో విచారణ. వారసత్వంగా ఏదైనా సబ్స్టిట్యూషన్ చేయాలన్నా కూడా చాలా మందికి ఒక అపోహలాగా ఉంటది. ఎవరిది పేరు ఎక్కుతుంది, స్లాట్ బుకింగ్ అవుతుంది కానీ వేరే వేరే పేర్లు ఎక్కుతున్నాయి, అట్లాంటివి జరగదు. కాబట్టి ఒక విచారణ చేసుకున్న తర్వాత సక్సెషన్ జరగాలని భూభారతి చట్టంలోనే ఉంది. అదే విధంగా భూమి హక్కులు ఏ విధంగా సంక్రమించినా కూడా మ్యూటేషన్ చేసే రికార్డులకి నమోదు చేయడం. ధరణి చట్టంలో 3 మార్గాల ద్వారానే మనకి భూమి వచ్చే అవకాశాలు ఉండేది. ఒకటి కొనుగోలు, రెండోది వారసత్వం లేదా ఇంకా ఈ గిఫ్ట్, మార్ట్గేజ్, ఎక్స్చేంజ్ అంటారు, ఇంకా కోర్టు తీర్పు. కానీ ప్రభుత్వం అసైన్మెంట్ చేసి ఉన్నా, ఇనాం భూములకి సర్టిఫికేట్లు ఉన్నా, వేరే రకంగా కూడా మార్గాల ద్వారా రైతులకి భూములు వస్తాయి. కానీ వాళ్ళందరికీ అస్పష్టత ఉన్న వల్ల పరిష్కారం దొరకలేదు. వాళ్ళు చాలా మంది ఇబ్బంది పడ్డారు పాస్బుక్ లేక. సో దీని ద్వారా మన భూభారతి చట్టం ద్వారా వాళ్ళకి ఒక పరిష్కారం జరుగుతుంది. అదే విధంగా పాస్ పుస్తకాలలో భూమి పటం, మన అందరి పాస్ పుస్తకాల్లో మొదటి పేజ్ లో పట్టాదారు వివరాలు ఉంటాయి, రెండో పేజ్ లో సర్వే నంబర్ విస్తీర్ణం ఉంటుంది అంతే. కానీ ఆ భూమి ఎక్కడ ఉందంటే దానికి ఒక ఎటువంటి వివరాలు ఉండవు. సో దానివల్ల ఏమవుతుంది, రైతులు పక్క పక్కన ఉన్న రైతు మధ్యలో గొడవలు అవుతాయి, కుటుంబ సభ్యుల మధ్యలో గొడవలు అవుతాయి. ఈ విధంగా మన రాష్ట్రంలో ఇంకా వచ్చే తరాలకి కనీసం సురక్ష ఉండాలి, స్పష్టత ఉండాలనే ఉద్దేశంతో ఒక దూరదృష్టితో భూభారతి చట్టం ద్వారా అన్ని పాస్ పుస్తకంలోనే పటం ఉండాలని ఒక ఉద్దేశంతో మన ప్రభుత్వం ఇది ఒక అంశం పెట్టడం జరిగింది. భూ సమస్యలని పరిష్కారం చేయడానికి రెండు అంచెలు అపీల్.
భూభారతి చట్టం ద్వారా అప్పీల్ కూడా మనకి వ్యవస్థ మళ్ళీ మొదలుకి వస్తుంది. ఇంతకుముందు మీరు అందరూ 71 చట్టం ప్రకారంగా ఏదైనా సమస్య ఉంటే తహసీల్దార్ దగ్గర పోయేది, లేదా ఆర్డీఓ దగ్గర పోయేది, లేదా కలెక్టర్ దగ్గర పోయేది. కానీ ఇప్పుడు ఈ ధరణి చట్టంలో ఏమైందంటే అప్పీల్ వ్యవస్థ లేదు. ఇప్పుడు ఏం సమస్య ఉన్నా కూడా మీరు సివిల్ కోర్టు వెళ్ళండి, ఇది జవాబు మేము ఇచ్చేస్తే చాలా మంది రైతులు అధైర్యపడ్డారు. ఇదేంటి, మీ రికార్డ్ తక్కువ ఉంటే మాకెందుకు సివిల్ కోర్టు పోమంటున్నారు మీరు? కానీ అది అట్లా చట్టంలో అవకాశం లేనప్పుడు అది అధికారులకి కూడా అవకాశం లేకుండా అయిపోయింది, మద్దతు చేయాలన్నా సాయం చేయాలన్నా. సో తిరిగి మళ్ళీ అధికారులకి హక్కు బాధ్యత మన భూభారతి చట్టం ఇస్తుంది. రైతులకి వికేంద్రీకరణ చేసుకొని ఏ స్థాయిలో పరిష్కారం జరగాలో అదే స్థాయిలో మీకు సాయం ఇప్పుడు దొరుకుతుంది. అట్లాగే మనకి ఒక భూధార్ కార్డు జారీ చేయడం జరుగుతుంది. మనందరికీ ఆధార్ కార్డు ఉంటుంది. నాకున్న ఆధార్ నంబర్ వేరే మనిషికి రాదు. మీకు ఉన్న ఏదైనా ఆధార్ కార్డు నంబర్ ఉంటే నేను దానికి రాపించుకోలేను. కానీ ఏమవుతుంది, మన భూమి రికార్డు చూస్తే 120/1, 2, 3 అట్లాంటివి ఎంతో ఉంటాయి. పోడి అయిపోయి ఏ నంబర్ అసలు ఎవరు కొంటున్నారో అది ఒక మనకి సరైన సమాచారం లేకుండా అయిపోతుంది. దానివల్ల ఒకరిది భూమి వేరే వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకుని డాక్యుమెంట్ రాసినా కూడా చాలా ఇబ్బంది పడతారు. సో ఒక భూధార్ కార్డు మనం జారీ చేసుకొని భూధార్ నంబర్ రైతులకి ఎక్కిస్తే స్పష్టంగా ఏ భూభాగం ఏ రైతులకు పోతుందో అది కరెక్ట్ గా మ్యాచింగ్ అయింది. అదే విధంగా ఇంటి స్థలాలకి ఆబాదికి కూడా ఒక భూ రికార్డు తయారు చేసే ప్రణాళిక. రైతులకి పొలాలే కాదు ఇండ్లు కూడా ఉంటాయి కాబట్టి ఇంటి వద్ద కూడా ఇంతకు ముందు అయితే ఇంటి పన్ను రిసిప్ట్ ఉంటాయి, కానీ మిగతా జాగా ఏదైతే ఉందో దాని గురించి చాలా గొడవలు అయిపోయింది. ఇప్పటికైనా మన రాష్ట్రం దానికి కూడా రికార్డ్ తయారు చేసుకుంటే వచ్చే తరాలకి స్పష్టంగా ఒక రికార్డు వాళ్ళకి సురక్ష ఉంటది మన వచ్చే తరానికి. అదేవిధంగా రైతులకి ఉచిత న్యాయ సహాయం. రైతులకి న్యాయం కోసం డబ్బు ఖర్చు చేసే అవసరం ఉండొద్దు, మాట మాటికి లాయర్ పెట్టుకొని వాయిదాల కోసం కోర్టు చుట్టూ తిరగాల్సిన అవసరం ఉండొద్దు. కాబట్టి ఉచిత న్యాయ సాయం చేయడానికి కూడా మన ఈ చట్టంలో ఒక అంశం పెట్టడం జరిగింది. వాళ్ళు మీకు దరఖాస్తు ఎట్లా రాయాలి, ఏ కాగితాలు జోడించాలో అట్లా ఒక సాయం చేసే మనిషి కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా గ్రామ రెవెన్యూ రికార్డ్ నిర్వహణ. మనకి రైతులకి ఉండే సురక్ష ఏంటంటే రికార్డ్. రికార్డ్ సరిగా నిర్వహణ జరగకపోతే ఏ విధంగా అయినా అది సమస్య వచ్చినా విచారణ చేయాలంటే మార్గం లేకుండా అయిపోతుంది. కాబట్టి చక్కటి పకడ్బందీగా రికార్డ్ నిర్వహణ చేయాలని భూభారతిలో ఒక అంశం పెట్టడం జరిగింది. సో that రైతులకి ఒక సురక్ష ఉంటుంది. అదే విధంగా మోసపూరితంగా ప్రభుత్వ భూములకి పేరు ఎక్కించినా కూడా గతంలో అయితే రద్దు చేయాలంటే బటన్ లేదు. ఏం చేసినా కూడా డిజిటల్ సైన్ తీసేయవచ్చు, కానీ పేరు తీసడానికి అవకాశం లేకుండా ఉండేది. సో ప్రభుత్వ భూమి అంటే అందరి భూమి కాబట్టి దాంట్లో దౌర్జన్యంగా ఎవరైనా పేరు ఎక్కించుకున్నా కూడా దానికి విచారణ చేసుకొని ఫ్రాడ్ గా చేసినా కూడా రద్దు చేసే అవకాశం ఇప్పుడు మన సెక్షన్ 16 ద్వారా మనకి వస్తుంది. నెక్స్ట్, సో ఇప్పుడు ఏదైతే మనకి అంశాలు ఉన్నాయో ఉదాహరణలతో మనం చూస్తే మనకి అర్థమవుతాయి. ఉదాహరణంగా సెక్షన్ 4 ఏం చెప్తుందంటే, ఇంతకు ముందు కొన్ని తప్పులు పేర్లు పడి ఉంటాయి. మీరేమంటారంటే అమ్మిన వాడి పేరే కంటిన్యూ అవుతుంది, ఆయన ఒప్పుకుంటున్నారు అమ్మారని. ఆయన ఒప్పుకున్నప్పుడు మీరు ఎందుకు మార్చలేరు? ఎందుకంటే ధరణి చట్టంలో అట్లా అంశం లేదు. ఏం చెప్పడం జరిగిందంటే గతంలో మీరు సివిల్ కోర్టు ఆర్డర్ తీసుకురండి. సో ఏమైతుందంటే ఎవరు సివిల్ కోర్టు వెళ్ళలేరు, అదే కంటిన్యూ అవుతా ఉంటది. సో ఇప్పుడు వాళ్ళందరికీ రికార్డ్ కరెక్షన్ చేయడానికి వీలు దొరుకుతుంది. ఈ సెక్షన్ 4 ద్వారా సవరణ చేసే అవకాశం దొరుకుతుంది. నెక్స్ట్, అయితే ధరణి చట్టంలో ఈ రికార్డులు సవరణ కోసం నియమమే లేదు. తప్పులు సవరణకు సివిల్ కోడ్ ఆశ్రయించాల్సిందే. సో అట్లా జరగొద్దు, రైతులకి సత్వర పరిష్కారం జరగాలని ఈ బాధ్యత హక్కు అధికారులకు ఇవ్వడం జరిగింది. నెక్స్ట్, అదేవిధంగా వ్యవసాయ భూములకి రిజిస్ట్రేషన్ మరియు మ్యూటేషన్. మ్యూటేషన్ అంటే సింపుల్ పదాలు పేరు మార్పిడి. ఇంతకు ముందు రిజిస్ట్రేషన్ చేసుకొని మీరు ఆ డాక్యుమెంట్ తహసీల్దార్కి చూపిస్తే పేరు మార్పిడి జరిగేది. సో ఈ విధంగా మన ధరణి చట్టంలో అయితే కొన్ని స్టాండర్డ్ ఫార్మాట్స్ పెట్టిన వల్ల ఏ విధంగా అది పేరు మార్పిడి అవుతుందో స్పష్టంగా లేకుండా అయిపోయింది. ఉదాహరణగా సక్సెషన్ ఉంటది, దాంట్లో పేరు విస్తీర్ణం ఉంటది, కానీ ఎవరు భూభాగం పోతుంది, ఎవరికి పోతుంది రాయడానికి వీలు లేదు. దానివల్ల సంతకాలు పెట్టినా కూడా మళ్ళీ కోర్టు చుట్టూ తిరగాల్సి వచ్చింది అన్న తమ్ములు కూడా. So next slide. ఇప్పుడు వ్యవసాయ భూములకి రిజిస్ట్రేషన్ మ్యూటేషన్ చేయాలంటే ధరణి చట్టం ప్రకారంగా సొంత డాక్యుమెంట్ రాసుకోవడానికి అవకాశం లేదు. సర్వే మ్యాప్స్ మనం తయారు చేయడానికి లేదు. మ్యూటేషన్ అభ్యంతరాలు ఉంటే సివిల్ కోర్టు పోవాల్సిందే. సో ప్రతిదానికి సివిల్ కోర్ట్ వెళ్ళాలని అట్లా పరిస్థితి ఉండేది. ఇప్పుడు అట్లా రాకుండా మనకి రెవెన్యూ యంత్రాంగమే అది సరిగా చేసుకుంటుంది. నెక్స్ట్, వారసత్వంగా వచ్చిన భూములకి మ్యూటేషన్ చేయడం సెక్షన్ 7 ద్వారా నిర్ణీత కాలంలో అధికారులు విచారణ చేసుకొని వారసత్వంగా భూములు మార్పిడి చేసుకుంటారు. ఇంతకుముందు ఊర్లో అన్న తమ్ములు ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే తల్లి బతికినప్పుడు కూడా వేరే ఊర్లో ఉన్నప్పుడు వీళ్ళు గౌరవంగా రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఒత్తిడి తెచ్చేది తహసీల్దార్ మీద. తహసీల్దార్ చేయకపోతే వాళ్ళ పైన ఆరోపణలు చేసేది, మీకెందుకు, బాధ్యత మాది కదా. ఈ విధంగా రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత ఒక వారం తర్వాత తల్లి వచ్చేది. తల్లి ఏమనేదంటే ఒక బిడ్డకి పట్టుకొని, ఇది మీరు ఎట్లా చేశారు, విచారణ చెయ్యరా, విచారణ చేయాలంటే పకడ్బందీగా చేయాలని ఇప్పుడు భూభారతి చట్టంలో పెట్టారు. కాబట్టి అన్న తమ్ముల మధ్యలో ఈ కర్రలు పట్టుకుని గొడవలు అవ్వడం, పోలీస్ కేసెస్ అవ్వడం అట్లాంటివి పరిస్థితి రావు. చక్కటి మార్గంలో వారసత్వంగా ఉన్న కేసెస్ అమలైతే అన్న తమ్ములు ప్రశాంతంగా వాటాలు తీసుకొని ప్రశాంతంగా వాళ్ళు దున్నుతారు. కాబట్టి ఇది ఒక చాలా మంచి అంశం. నెక్స్ట్, సో ధరణి చట్టం ప్రకారంగా మ్యూటేషన్ చేసే ముందు విచారణ లేదు. ఇప్పుడు మనం విచారణ ద్వారా అన్నదమ్ముల మధ్యలో వివాదాలు అది అవకాశం లేకుండా లేదు. నెక్స్ట్, ఇతర మార్గాల ద్వారా కూడా వచ్చిన భూమికి మ్యూటేషన్ చేయడానికి గతంలో మార్గం లేదు. మూడే మార్గాలు: కొనుగోలు, వారసత్వం లేదా కోర్టు తీర్పు. ఉదాహరణగా ఇప్పుడు ఎవరికైనా ఇనాం భూములు ఉన్నాయో ఓఆర్సీస్ కావాలంటే ఆర్డీ దగ్గర పోతే ఆర్డీ ఏమంటారంటే మాకు ఆదేశాలు తెలియదు, నియమావళిలో లేదు, మేము ఎట్లా అమలు చేయాలి, ఇట్లాంటివి అస్పష్టంగా ఉండేది. ఇప్పుడు స్పష్టంగా ఉంది. సెక్షన్ 8 ద్వారా ఇట్లాంటివి ఉంటే ఆర్డీఓ విచారణ చేస్తారు, న్యాయంగా ఉంటే సర్టిఫికెట్ ఇస్తారు, సర్టిఫికెట్ ఆధారం మీద పట్టా పాస్బుక్ ఇస్తారు. సో ఈ స్పష్టత మన చట్టంలోనే వచ్చింది కాబట్టి ఇట్లాంటివి కేసెస్ కి ఇంకొక సమస్య, చాలా మంది మీకు ఇక్కడ ఇదే సమస్య ఉండొచ్చు. అసైన్డ్ భూమి పట్టాలు ఉన్నాయి, పట్టాలు మీ దగ్గర ఉన్నాయి, పాత పాస్ పుస్తకాలు ఉన్నాయి, భూమి మీద మీరే ఉన్నారు. కానీ ఎక్కించాలంటే ఇంతకు ముందు ఏ మాడ్యూల్ అప్లై చేయాలి తెలియదు. అందరు TM33 apply చేశారు, కానీ నియమం ప్రకారంగా చేయాలంటే మార్గం లేదు. సో మీరు అందరూ ఎదురు చూసే ఇది అవకాశం ఇప్పుడు మీకు వస్తుంది. భూమి మీద మీ సర్వే చేస్తున్నాక మీకు గుర్తించుకొని మీ దగ్గర కాగితాలు చూసుకొని కరెక్ట్ గా పహానీతో మ్యాచ్ అవుతున్నాయంటే ఇప్పుడు మీకు పాస్ పుస్తకాలు వస్తాయి. సో దీని ద్వారా మీకు పరిష్కారం జరుగుతుంది. నెక్స్ట్, ఇప్పుడు సాదా బైనామా క్రమబద్ధీకరణ కూడా 2 జూన్ 2014 తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవంకి 12 సంవత్సరాల ముందు నుంచి ఎవరైనా భూమి మీద ఉన్నారో చిన్న సన్న రైతులు 2020 సంవత్సరంలో అక్టోబర్ టు నవంబర్ లో దరఖాస్తు పెట్టినారు. రాష్ట్రం అంతా చూస్తే 9 లక్షల జనాలు ఉన్నారు. వాళ్ళు అప్పటి నుంచి ఎదురు చూస్తున్నారు, మాది సాదా బైనామా ఎప్పుడు మీరు సర్టిఫికెట్ ఇస్తారని. చట్టంలో అంశం లేనప్పుడు అది హైకోర్టు ద్వారా స్ట్రక్ అయిపోయినాయి. సో ఇప్పుడు మన ప్రభుత్వం సెక్షన్ 6 లో చక్కటిగా చట్టంలోనే పెట్టడం జరిగింది. దీని ద్వారా వాళ్ళందరికీ ఇప్పుడు పరిష్కారం జరుగుతుంది. విచారణ చేసుకొని సరైన మనిషికి పాస్బుక్స్ వస్తాయి. ఎవరైనా అక్రమంగా పెట్టినారో ఎట్లాగో అది చట్టం తన పని చేస్తుంది. నెక్స్ట్, పట్టాదారు పాస్ పుస్తకాలు కూడా ఇది చాలా అంటే చాలా అంశాలు మన చట్టంలో చూస్తే ఒక్కొక్క సెక్షన్ అంటే ఒక్కొక్క సమస్యకి జవాబిస్తుంది. ఉదాహరణంగా ఇప్పుడు రైతులు ఉన్నారు, సొంత పాస్బుక్ తీసుకోవాలన్నా మీ సేవ దగ్గర వెళ్తే అట్లాంటిది ఆప్షన్ ఉండదు, మాడ్యూల్ లేదు. తహసీల్దార్ దగ్గర వెళ్ళి అడుగుతారు, ధృవీకరణ చేసి నా వివరాలు నాకు ఇవ్వండి అంటే అది కూడా ఉండదు. కాబట్టి ధైర్యం ఎట్లా రావాలి, రైతులకి నమ్మకం ఎట్లా రావాలంటే ఒక సింపుల్ మార్గం ఇప్పుడు ఈ చట్టంలో ఉంది. మీరు దరఖాస్తు పెట్టేస్తే ఒక ఫీజు మామూలుగా 300 రూపాయలు కడితే మీ పాస్బుక్ కాపీ మీరు హక్కుగా తీసుకోవచ్చు. అంటే ఏ రకంగా మారిందో అట్లా అనుమానంలో పడకుండా రికార్డ్ ఏదైతే చూపిస్తో మీకు పాస్ పుస్తకం మీ చేతుల్లో వస్తుంది. కాబట్టి అన్ని రకాలుగా రైతులకు ఇప్పుడు సురక్ష కల్పించడం జరుగుతుంది. నెక్స్ట్, సెక్షన్ 15 అంటే అపీల్ వ్యవస్థ. ఇప్పుడు ఒక సింపుల్ రికార్డ్ కరెక్షన్ చేయాలంటే గతంలో తహసీల్దార్ లేదా ఆర్డీఓ స్థాయిలో జరిగేది. కానీ ఇప్పుడు ఏమవుతుంది, అన్ని పెండింగ్ అండ్ కలెక్టర్ లాగిన్ చూపిస్తుంది. కలెక్టర్ లో ఏదైనా ప్రాసెస్ చేసినా కూడా సీసీఎల్ వెళ్ళేది. కానీ ప్రతి దానికి అంతవరకు కేంద్రీకరణ అయిన వల్ల రైతులకి అర్థం లేకుండా అయిపోయింది, అసలు ఇది ఎక్కడ పరిష్కారం అవుతుందని. అట్లా ఉండొద్దు, ఎవరిది పని వాళ్ళు చేయాలని కాబట్టి వికేంద్రీకరణ చేసుకొని ఎటువంటి మార్పులు ఏ అధికారి చేయాలి, ఎంత ఫీజు కట్టాలని మన భూభారతి రూల్స్ లోనే ఉంది. సో ఈ సెక్షన్ 15 ద్వారా అపీల్ వ్యవస్థ కూడా ఉంది. ఆర్డీఓ దగ్గర సరైన సమాధానం దొరకకపోతే కలెక్టర్ దగ్గర అపీల్ ఉంటది, కలెక్టర్ దగ్గర లేకపోతే ట్రిబ్యునల్ లో ఉంటది. ఇంతకు ముందు అయితే నియమావళి లేదు కాబట్టి ధరణి చట్టంలో ఏ అధికారి దగ్గర పెండింగ్ ఉంది అని తెలియకుండా అయిపోయింది. భూభారతి చట్టం స్పష్టంగా చెప్తుంది ఏ రకమైన సవరణ ఎవరు చేయాలి, అపీల్ ఎవరి దగ్గర ఉంది. నెక్స్ట్. అదే విధంగా రెవెన్యూ కొంతమంది పేరు వచ్చినా కూడా రద్దు చేయాలంటే విచారణ చేసుకొని రద్దు చేయాలని ఒక అవకాశం, హక్కు మన అధికారులకు ఇవ్వడం జరిగింది. నెక్స్ట్, న్యాయ సహాయం, ఉచితంగా న్యాయ సహాయం అంటే మన దేశంలో చాలా మంది వ్యవసాయదారులు అయితే వాళ్ళకి చాలా పనులు ఉంటాయి, వాళ్ళు అవన్నీ వదిలేసి కోర్టు చుట్టూ తిరగలేరు, లాయర్ పట్టుకొని వాయిదాలు ఎప్పుడు పడుతున్నాయని వాళ్ళు చూడలేరు. కాబట్టి ప్రభుత్వమే ఉచిత న్యాయ సహాయం చేయడానికి ఒక మంచి నియమిస్తుంది. నెక్స్ట్, అదేవిధంగా గ్రామ రెవెన్యూ రికార్డులు. ఇప్పుడు ఉదాహరణగా ఇద్దరు రైతుల మధ్యలో వివాదం ఉంది, ఊర్లో తెలుసు ఎవరు దున్నుతున్నారని, కానీ 16, 15 తర్వాత పహానీలు లేవు. ఏ విధంగా విచారణ చేయాలి? ఊర్లో చూస్తే విఆర్ఏ లేరు, విఆర్ఓ లేరు, పహానీలు లేవు. సో ఇప్పుడు ఏమవుతుందంటే నాలుగు స్తంభాలు మన సరిగా వ్యవస్థలో బలంగా తయారు చేసిన వల్ల ఇప్పుడు ఇట్లాంటివి రెవెన్యూ రికార్డులో రికార్డ్ చూడడం జరుగుతుంది, అధికారులు ఉంటారు, క్షేత్రస్థాయిలో మీకు విచారణ చేసి పరిష్కారం జరిగే అవకాశం వస్తుంది. ఇంతకుముందు అయితే తహసీల్దార్, డీటీ, ఆర్ఐలు, జూనియర్ అసిస్టెంట్, సీనియర్ అసిస్టెంట్ మీ ఇన్కమ్ సర్టిఫికెట్ ఇవ్వడానికి వాడికి సమయం సరిపోయేది. ఇప్పుడు గ్రామ పరిపాలన అధికారి ద్వారా గ్రామంలో వాళ్ళు వచ్చేసి రెవెన్యూ రికార్డ్ కూడా చూస్తారు. ఇప్పుడు మీరు ఎవరైనా ఆర్టీఐ పెట్టేస్తే 21 సంవత్సరం పహాని జవాబు ఏమొస్తుందంటే మా దగ్గర ఈ కాగితం లేదు. ఈ మధ్య కాలంలో ఎవరు భూమి మీద ఉన్నారో అది ఆధారం లేకుండా అయిపోయింది. సో ఈ విధంగా ఒక సమగ్రంగా ఈ భూభారతి చట్టం ద్వారా రైతులకి నమ్మకం, ధైర్యం, భద్రత ఇవ్వడం జరుగుతుంది. దూరదృష్టితో నక్షా పటం కూడా తయారు చేసుకొని డాక్యుమెంట్ లో మరియు మీ పాస్బుక్ లో ఇప్పించి మీ అందరికీ వచ్చే తరాలకి కూడా మీరు సురక్షితంగా మీ రికార్డు అది వాడికి వారసత్వంగా పోతాయి. ఆ పరిస్థితి ఇప్పుడు ఇది తయారవుతుంది. సో ఈ విధంగా చూస్తే నాలుగు స్తంభాలు ఏంటంటే చట్టం, నియమావళి, మన వ్యవస్థకి మనం బలంగా తయారు చేయడం, గ్రామ పరిపాలన అధికారి అందరి అధికారులకి వికేంద్రీకరణ చేసుకోవడం. నాలుగోది రికార్డు. రికార్డు ఆన్లైన్ లో ఇంతకు ముందు ప్రైవేట్ సంస్థ చేతుల్లో ఉండేది. అది రేపటికి ఇంకా వేరే సంస్థ వచ్చేస్తే ఎవరిది బాధ్యత అని తెలియదు. పేరు ఎట్లా మారిందంటే అది కూడా తెలియకుండా అయిపోయింది. ప్రభుత్వ సంస్థ చేతుల్లో పెట్టిన వల్ల ఇప్పుడు ఇది దానికి భద్రత ఉంటది. సో ఈ విధంగా ఈ నాలుగు స్తంభాలు ఏదైతే తయారైనాయో మన కళ్ళ ముందే ఇది చట్టం తయారైంది. అది మనకి చాలా గర్వంగా ఉంది. 14 ఏప్రిల్ ఈ సంవత్సరంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి రోజు మన గౌరవ మంత్రి వర్యులు హైదరాబాద్ లో గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు అందరి సమక్షంలో మన కళ్ళ ముందే తయారై కళ్ళ ముందే అమలు అవుతున్న ఇది చట్టం అయితే మనకి ఎంతో గర్వంగా ఉంది. ఎందుకంటే రాజ్యాంగం ద్వారా మనకి ఎట్లా హక్కులు వచ్చినాయో ఈ చట్టం ద్వారా కూడా రైతులకి వాళ్ళ హక్కు మళ్ళీ దానికి భద్రత ఇవ్వడం జరుగుతుంది. ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ చాలా ధన్యవాదాలు. Thank you.